శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వివాహము నేటి పరిస్థితులు. ఈ వివాహం నేటి పరిస్థితుల్లో పిల్లవాడి తల్లిదండ్రులకి, పిల్ల తల్లిదండ్రులకు కూడా ఇది ఒక సవాలుగా మారింది. ఎందుకంటే చదువులు, హయ్యర్ చదువులు వచ్చేసిన తర్వాత, ఆడపిల్లలు స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి అలవాటు పడిన తర్వాత తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ తీసుకొచ్చారు ఇప్పటిదాకా. ఇప్పుడు వివాహం అంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ సుముఖంగా లేరు. చదువు అవ్వాలి, ఉద్యోగం చేయాలి, రెండేళ్ళు ఉద్యోగంలో స్థిరపడాలి, కొంత సంపాదించుకోవాలి, అప్పుడు పెళ్ళి ఆలోచన. ఇది ఆడపిల్లల ఆలోచన. మగపిల్లల ఆలోచన కూడా సేమ్. అయితే ఇవన్నీ అయ్యేసరికి ముప్పై ఏళ్ళు వచ్చేస్తాయి. ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇక వివాహ ప్రయత్నాలు మొదలు పెడితే ఆడపిల్లల కోరికలకి అంతు లేదు. ఎట్లా ఉందంటే పిల్లవాడికి ఐదు అంకుల మీద ఐదు అంకెల జీతం ఉండాలి, ఐదు ఎకరాల భూమి ఉండాలి, హైదరాబాద్లో కోట్లు విలువ చేసే విల్లా ఉండాలి, తల్లి తండ్రి దగ్గర ఉండకూడదు, ఆడపడుచులు ఉండకూడదు, కానీ అమ్మాయి తల్లిదండ్రులు మాత్రం అమ్మాయి దగ్గరే ఉండాలి. ఇవి వీళ్ళ కోరికలు. వీటిని ఎంకరేజ్ చేస్తుంది కూడా ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులే. చాలా స్పష్టంగా చెప్తున్నాను ఈ విషయం. ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు వీటిని ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళకి తెలియకుండా ఒక పొరపాటు జరుగుతోందనే విషయం వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. అయిపోయిన తర్వాత ఇక అక్కడి నుంచి సంబంధాలు కుదరట్లేదు. మగపిల్లాడి వాళ్ళకి ఈ కోరికలు విన్న తర్వాత పిచ్చి ఎక్కిస్తుంది. ఎందుకంటే అసలు మనం ఇదంతా సంపాదించడానికి ఎన్ని ఏళ్ళు పడుతుంది, ఇంకా ఎన్ని నెలలు పెళ్ళిళ్ళు అవుతాయి అనేది ఒకటి. ఇక మగపిల్లాడి తల్లిదండ్రులు అయితే కోడళ్ళ కోసం పరితపించేస్తున్నారు. ఎక్కడ సంబంధం ఉంటే అక్కడ పరిగెడుతున్నారు. వాళ్ళ కోరికలు చూసిన తర్వాత హుషూరు అనుకుంటే ఇంటి ముఖం పడుతున్నారు. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా కొంతవరకు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా రాజీ పడకపోతే మన పిల్ల పెళ్ళి అవ్వదేమో, మనం బతికుండగా మన పిల్లలు పెళ్ళిళ్ళు చేయలేమేమో అని అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నట్టు పరిస్థితి. ముప్పై ఏళ్ళ వరకు అసలు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పెళ్ళి ధ్యాస లేదు. పెళ్లి ధ్యాస వచ్చేటప్పటికి సంబంధాలు కుదిరి, జాతకాలు కుదిరి, ముహూర్తాలు కుదిరి ఇవన్నీ అయ్యేసరికి ఓ నాలుగేళ్ళు అయిపోతుంది. ముప్పై నాలుగేళ్ళు ముప్పై ఐదు ఏళ్ళకి కానీ పెళ్ళిళ్ళు అవ్వని పరిస్థితి వచ్చింది.
ఈ పరిస్థితుల్లో అసలు వివాహం చేసుకోవడం అవసరమా అని ఆడపిల్లలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వివాహం, దాంపత్యం, సంతానం, కుటుంబం ఇవన్నింటినీ బర్డెన్స్గా వాళ్ళు ఫీల్ అవడానికి సిద్ధంగా లేరు. ఈ బాధ్యత మోయటానికి వాళ్ళు సిద్ధంగా లేరు. లైఫ్ ఎంజాయ్మెంట్ కావాలంటున్నారు. లైఫ్ ఎంజాయ్మెంట్ ఇందులోనే ఉంటుందన్న విషయం వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. వాళ్ళకి తల్లిదండ్రులు కూడా నచ్చ చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే డిగ్రీలు ఎక్కువైపోయిన తర్వాత తల్లిదండ్రుల మాట వినే పరిస్థితి వాళ్ళు లేరు. మనం గట్టిగా చేస్తే అమ్మాయి ఏం చేసుకుంటుందో ఏం చేస్తుందో అనే ఒక భయంతో కూడా ఉన్నారు తల్లిదండ్రులు. ఇక మగపిల్లవాడి తల్లిదండ్రులు అయితే చెప్పే పరిస్థితి కాదు. అసలు మనం ఏం చేయాలి, పిల్లాడికి పెళ్ళి అవుతుందా, కాళ్ళు అరిగిపోయాయి, చెప్పులు అరిగిపోయాక కాళ్ళు అరిగిపోయాక తిరుగుతున్నారు. ఒక పది సంవత్సరాల క్రితం వరకు పరిస్థితి ఎట్లా ఉందంటే, ఏమంటే మా అమ్మాయికి అసలు పెళ్ళి అవుతుందా, మేము బతికుండగా పెళ్లి చేయగలుగుతామా అనేటటువంటి వాతావరణం ఉండేది. సేమ్ పొజిషన్ ఇవాళ అబ్బాయిలకు వచ్చింది. అసలు మేము బతికుండగా మా అబ్బాయిని ఎత్తిన రెండు అక్షింతలు వేయగలుగుతామా, కోడలు మా ఇంట్లో అడుగు పెడుతుందా అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ స్థితిలో తల్లిదండ్రులందరికీ కూడా, అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి కూడా నేను ఇచ్చేటువంటి సలహా ఒకటి, మీ మధ్య ఉన్నటువంటి కోరికలను తగ్గించండి. ముందు కోరికలు తగ్గిస్తే సంబంధాలు కావాల్సినవి ఉన్నాయి సమాజంలో. ఆడపిల్లల పర్సంటేజ్ ఒకప్పుడు తక్కువ ఉందన్నారు, కానీ అది ఇప్పుడు ఈక్వల్ అయింది. ఈక్వల్ అయినప్పటికీ సంబంధాలు కుదరట్లేదంటే ఎక్కడో లోపం ఉంది. ఆ లోపమే ఈ కోరికల రూపంలో ఉంది. పైగా ఆడవాళ్ళ భావన ఎట్లా ఉందంటే, ఈ మధ్య ఒక సంబంధం నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు అన్న మాటలు వింటే చాలా ఆశ్చర్యకరం. మగవాడు వేసే మూడు ముళ్ళకి కట్టుబడి జీవితాంతం బానిసగా ఉండాలండి అని అడుగుతున్నారు అమ్మాయిలు. మరి అట్లా బానిసత్వం అనేటువంటి భావన వస్తే ఆడపిల్లలకి ఇది ఎంత ప్రమాదకరమో తెలియట్లేదు. ఇంకో వింగులో ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఈ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు పక్క వాళ్ళు, ఆ పక్క వాళ్ళు, ఈ పక్క వాళ్ళు హెరాస్మెంట్ భరాయించలేక డైవర్స్ తీసుకుంటే వాళ్ళని చూసి వీళ్ళు భయపడుతూ, అమ్మో రేపు పొద్దున మన పరిస్థితి కూడా ఇదే కదా, మనకు కూడా ఇటువంటి మొగుడే దొరుకుతాడేమో, మనకు కూడా ఇటువంటి అత్తమామే దొరుకుతారేమో అనేటువంటి ఒక భయం కూడా ఆడపిల్లలో ఉంది. సేమ్ సిచ్యుయేషన్లో మగపిల్లలు కూడా ఉన్నారు. ఇటువంటి గద్దర్దానం చేసినా మనం భరాయించగలమా, మన కుటుంబం నిలబడుతుందా, మనం సంసారం చేయగలుగుతామా, పిల్లల్ని పెంచగలుగుతామా, రేపు పొద్దున ఒంటరి వాళ్ళు అయిపోతామా అనేటువంటి భయం ఉంది. సరే, ఏదో మొత్తానికి కష్టమో సుఖమో వచ్చి అమ్మాయి పెళ్లి పీటల మీద దాకా వచ్చేదాకా మగాడికి కాళ్ళు వణుకుతూనే ఉన్న పరిస్థితి. చిట్ట చివరి నిమిషం వరకు అసలు ఈ పెళ్లి జరుగుతాయా లేదని. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో కళ్యాణ మండపాలు ఇంచుమించుగా అన్నీ ఖాళీగానే ఉంటున్నాయి, దర్శనమిస్తున్నాయి. ఎందుకని? వివాహం చేసుకునేటువంటి వాళ్ళు లేరు. కళ్యాణ మండపాలు ఉన్నాయి కానీ వివాహం చేసుకునేటువంటి అమ్మాయి అబ్బాయిలు లేరు. ఏదో వంకతోటి జాతకాలు కుదరట్లేదంటో, ఆస్తిపాస్తులు సరిపోవట్లేదంటో, అబ్బాయికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు తక్కువ ఉన్నాయంటో ఇవి చేస్తున్నారు తప్ప వివాహ బంధంలోకి అడుగు పెట్టాలని చెప్పి అమ్మాయిలు అనుకోవట్లేదు. ఇది తప్పు, కుటుంబం మంచిది అని చెప్పి తల్లిదండ్రులు చెప్పలేకపోతున్నారు. పూర్వం ఆడపిల్లలు ఎట్లా ఉండేవారంటే, ఆడపిల్లల తల్లిదండ్రులు బుద్ధిమంతుడైన వాడు అమ్మాయికి దొరికితే చాలండి, అంత ముద్దెడితే చాలు, మాకు అంతకన్నా ఏం అవసరం లేదండి నేను. కానీ ఇవాళ ఆడపిల్లల తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, మా అమ్మాయి తన కాళ్ళ మీద తను నిలబడితే చాలండి అంటారు. ఇక్కడే అత్యంత ప్రమాదకరమైనటువంటి స్టెప్ ఇది. అమ్మాయి తన కాళ్ళ మీద తను నిలబడిన తర్వాత ఇంకా వివాహం, పిల్లలు, బంధం ఇవన్నీ అవసరమా అనే దృష్టిలో వాళ్ళు ఉన్నారు. అసలు ఈ వ్యవస్థ ఎట్లా పోతుంది, ఏమవుతుంది అనేటువంటి విషయం చాలా అత్యంత భయానకంగా ఉంది. అబ్బాయిలు ఏమో ఓ పక్కన పెళ్లి కాని ప్రసాదులాగా ముదురు బెండకాయలు అయిపోతున్నారు. ఇటు అమ్మాయిల పరిస్థితి ఎట్లాగా ఉంది. అమ్మాయి తల్లిదండ్రులు ఇంకోటి ఆలోచించట్లేదు. మొగాడికి, పురుషుడికి యాభై ఏళ్ళు వచ్చిన సంతానం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ జంక్ ఫుడ్ తింటున్నటువంటి వాస్తవంలో ప్రతి ఆడపిల్లకి కూడా ఒబెసిటీ వచ్చేసేసి ముప్పై ఐదేళ్ళు దాటితే సంతానం కలగనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకో విచిత్రం ఏంటంటే, వివాహం అయిన వెంటనే సంతానం కలిగితే కలుగుతుంది, లేకపోతే సంతానం కలగట్లేదు. ఇది కూడా గమనించాలి తల్లిదండ్రులు. లేకపోతే భవిష్యత్తు అనేది ఎవరికీ ఏమీ మిగలదు, మానవ మనుగడ కూడా ఉండదు. పెళ్ళి అనేది ముప్పై ఏళ్ళు దాటితే ఏదో యాంత్రికంగానో టెక్నికల్గానో నాటకంగానో కాలక్షేపం చేసేస్తే ఈ పెళ్ళి అయిపోతే చాలులే, తర్వాత చూసుకోవచ్చులే అన్నట్టుగా ఉన్నారు అబ్బాయిలు అమ్మాయిలు కూడా. కానీ ఈ పెళ్ళి అనేది నూరేళ్ల బంధం అని, దీంట్లోనే కుటుంబ వ్యవస్థ ఉంటుందని, అత్త మామ ఆడపడుచు అన్న చెల్లి అక్క తమ్ముళ్ళు ఉంటారని, పిల్లలు ఉంటారని, ఈ కుటుంబం అంతా కూడా ఒక పెద్ద వ్యవస్థ అనేపి ఇటు ఆడపిల్లలకు కానీ అటు మగపిల్లలకు కానీ చెప్పేటటువంటి తల్లిదండ్రులు లేకుండా పోయారు. ఎంతసేపు మా అమ్మాయికి సంబంధాలు కుదరట్లేదు, మా అబ్బాయికి సంబంధాలు కుదరట్లేదు అన్నారు. కుదరకపోవడానికి గల కారణాలు వీళ్ళు ఆలోచించలేకపోతున్నారు. చెప్పినా అందులోంచి బయటికి రాలే పరిస్థితి ఉంది. కాబట్టి ఆడపిల్లల తల్లిదండ్రులకి మగపిల్లల తల్లిదండ్రులకి కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎడ్యుకేషన్లో ఉండగానే వివాహాలు చేయటానికి అలవాటు పడండి. అట్లాగే ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఈ క్యాంపస్ సెలక్షన్ అనేది అత్యంత దరిద్రమైనటువంటి వ్యవస్థగా మారిందని చెప్పచ్చు సాఫ్ట్వేర్ రంగంలో. ఎందుకంటే క్యాంపస్ సెలక్షన్స్లోనే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, ఉద్యోగాల్లో జాయిన్ అయిపోతున్నారు. రెండు మూడు శాలరీస్ తీసుకున్న తర్వాత ఇక అసలు పెళ్లి గురించే ఆలోచించట్లా, ఒంటరిగా బతకడానికి అలవాటు పడిపోతున్నారు. స్నేహితులు, పబ్బులు, జల్సాలు, డబ్బు వస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. కాబట్టి ఇవన్నీ వివాహం చేసుకుంటే పోతాయని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ అసలైనటువంటి సరదా, అసలైనటువంటి జలస, అసలైనటువంటి ఆనందం, తృప్తి ఎక్కడుంటుంది? కుటుంబ వ్యవస్థలో ఉంటుంది. భార్య, భర్త, పిల్లలు అనేటువంటి కుటుంబంలో ఉంటుంది తప్ప ఈ పబ్బులు, జల్సాలు ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలవు తప్ప ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితం మొత్తం కొలాప్స్ అయిపోయిందని నేను భావించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఆడపిల్లల తల్లిదండ్రులు వెంటనే పిల్లల్ని నచ్చజెప్పి వివాహపేటలు ఎక్కించకపోతే ఇది వాళ్ళకి కూడా అత్యంత భయానకమైనటువంటి గుండెల మీద నిప్పులు కుంపటి పెట్టుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళ జీవన పరి వాళ్ళ జీవిత కాలంలో వాళ్ళ వివాహం చేయాలి, ఒకటో ఇద్దరు పిల్లల్ని కనేటందుకు వాళ్ళకి సహకరించాలి, ఆ వ్యవస్థలోకి తీసుకురావాలి. అట్లాగే మగపిల్లాడి తల్లిదండ్రులు కూడా అత్యాశనికి పోకుండా వివాహ ప్రయత్నాలకు ముందుకు తీసుకువెళ్ళకపోతే రేపు అనేది మానవ సమాజానికి మనుగడ ఉండదు. ఈ వ్యవస్థలో ఇట్లాగే పోతూ ఉంటే అసలు మన చుట్టుపక్కల రిలేషన్స్ ఏమీ కూడా మిగలవు, ఎవడికి ఎవడు కూడా మిగలడు. అసలు కుటుంబాలు ఉండవు, సంతానం ఉండదు, అమ్మాయిలు ఉండరు, అబ్బాయిలు ఉండరు. ఏ ఆ రోజు ఏం చేస్తారు అసలు? కాబట్టి కేవలం వివాహ ప్రయత్నంతో మాత్రమే ఆనందమైన సంతోషమైన దొరుకుతుంది. అట్లాగే ఇది వ్యవస్థ కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, దేశం అంతటా కూడా ఉంది. ఈ కావాల్సినటువంటి అమ్మాయిలు కూడా వివాహం చేసుకుంటే కట్టుబొట్టు తీరు మారాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు నచ్చిన డ్రెస్ వేసుకుంటున్నాం, అబ్బాయిలు వస్తే వేసుకుంటారో వేసుకొని, ఇవన్నీ వీళ్ళకు సందేహాలు. కాస్మెటిక్స్కి అలవాటు పడ్డారు, లగ్జరీ డ్రెస్కి అలవాటు పడ్డారు, మోడర్న్ డ్రెస్కి అలవాటు పడ్డారు. ఇవన్నీ కూడా పోతాయని భయపడుతున్నారు. అసలు ఆ భయాలు మనసులో తీసేయండి. ముందు కుటుంబ వ్యవస్థలోకి అడుగు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ కుటుంబ వ్యవస్థ తప్ప స్త్రీ పురుషుని ఎవరిని కూడా రక్షించగలిగినటువంటి పరిస్థితులు మాత్రం లేవు. కానీ చాలామంది అంటారు బెండకాయ ముదిరిపోయిన బెండకాయ అని అంటారు. ఆ ముదిరిపోయిన బెండకాయ నేటి కాలంలో ఒక్క పురుషుడికి మాత్రమే కాదు, స్త్రీకి కూడా వర్తిస్తుంది. ఇది గ్రహించకపోతే ఆడపిల్లల తల్లిదండ్రులు చాలా ఇరకాటంలో పడతారు. కాబట్టి ఏ విధంగా అయితే ముందుగా కాలేజీ నుంచి బయటికి రావటం, వివాహం చేసుకున్నానికి చదువుకి ఉద్యోగానికి సంబంధమే లేదు. సుఖంగా ఉద్యోగాలు చేసుకోవచ్చు, సుఖంగా సంపాదించుకోవచ్చు, భార్యాభర్తలు ఇద్దరూ సంపాదించుకోవచ్చు, కుటుంబాన్ని పోషించుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు, అత్తామామలను చూడొచ్చు, తల్లి తండ్రి ఆడపడుచులు అన్నదమ్ములు అప్పచెల్లి ఇంతమంది ఇంత కుటుంబ వ్యవస్థలోంచి కేవలం నేను ఒక్కదానిగానే నేను ఒక్కడిగానే మిగిలిపోతానంటే కొద్ది కాలం మాత్రమే సాధ్యపడుతుంది తప్ప జీవిత పర్యంతం సాధ్యపడదు. ఒక పదేళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితం అంతా కూడా వేస్ట్. ఎందుకు సంపాదించామో తెలీదు, ఎందుకు సంపాదిస్తున్నామో తెలీదు, ఎవరికి పెట్టాలో తెలీదు, ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రోజు మనకు అండగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరూ మిగలరు కాబట్టి. కాబట్టి వెంటనే ఆడపిల్లల తల్లిదండ్రులు ముందుకు వచ్చి ఈ వివాహం అనే ప్రయత్నాన్ని ఆడపిల్లలకు నచ్చజెప్పి ముందుకు తీసుకురాకపోతే అత్యంత భయానకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. హరి ఓం తత్సత్. ఈ వీడియో మీకు లైక్ చేస్తే మీరు పది మందికి షేర్ చేయండి. పది మంది ఆడపిల్లల తల్లిదండ్రులకి మగపిల్లల తల్లిదండ్రులు కూడా తెలియవలసినటువంటి అవసరం ఉంది. నేటి పరిస్థితుల్లో వివాహం అనేది అత్యంత కఠినంగా ఉంది అని తెలియజేసే పరిస్థితులే ఈ వీడియోలో ఉన్నాయి. కాబట్టి పది మందికి షేర్ చేయండి. పది మంది ద్వారా ఒక్కళ్ళు ఇందులో ముందుకు వచ్చినా సంతోషం తగ్గ విషయం అవగాహన చేసుకుంటే. కాబట్టి ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. హరి ఓం తత్సత్. జై హింద్.